Jai Srikrishna. అందరికీ నమస్కారం. మహాలయ అమావాస్య ఆదివారం పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి.
పూర్వం కాంచీపురం అగ్రహారంలో వేదమూర్తి అనే ఒక గొప్ప వేద పండితుడు ఉండేవాడు. ఆయన పాండిత్యం సముద్రమంత అపారమైనది. కానీ ఆయన హృదయం ఒక ఎండినటువంటి బావిలా సంకుచితమై ఉండేది. తన జ్ఞానం ముందు ప్రపంచం మొత్తం గడ్డిపోచతో సమానమంటూ గర్వంతో విర్రవీగుతూ ఉండేవాడు. దాన ధర్మాలంటే ఆయనకు అస్సలు గిట్టవు. ఇక పితృకార్యాలంటే ఆయనకు అస్సలు నమ్మకమే లేదు. చనిపోయిన వారికి పెట్టే పిండం గాలిలో విసిరినటువంటి రాయి లాంటిది. అది ఎక్కడికి చేరుతుందో ఎవరికి తెలుసు? ఇదంతా కూడా కాలయాపన, ధన వ్యయమే తప్ప మరొకటి కాదని చెప్పి బహిరంగ విమర్శిస్తూ ఉండేవాడు. ఇక ఆయన భార్య సుశీల, ఆమె మహాపతివ్రత, భర్త అడుగుజాడల్లో నడుచుకునేది. అయితే పితృకార్యాల విషయంలో మాత్రం ఆయనతో విభేదించేది. కానీ ఆమె మాటలకు వేదమూర్తి ఎప్పుడూ కూడా కనీసం విలువనిచ్చేవాడు కాదు. కానీ వారి ఇంటి వెనుక శిథిలావస్థలో ఉన్నటువంటి ఒక పురాతన శివాలయం ఉండేది. ఆ ఆలయ శిఖరంపై ఒక కాకి గూడు కట్టుకొని నివసిస్తూ ఉండేది. అది సాధారణమైనటువంటి కాకి కాదు. దాని పేరు కాలజ్ఞ. దానికి భూత భవిష్యత్ వర్తమానాలన్నీ కూడా తెలుసు. అది ప్రతిరోజు కూడా వేదమూర్తిని, ఆయన ప్రవర్తనను గమనిస్తూ ఆ యొక్క పండితుడి యొక్క జ్ఞానం కంఠంలో దాచుకున్నటువంటి విషం లాంటిది. పితృదేవతల యొక్క రుణం తీర్చుకోలేని వాడు ఎంతటి పండితుడైనా కానీ పశువుతో సమానం. వారి శాపానికి గురైతే ఈయన వంశమే అంతరించిపోతుందని చెప్పి అది మనసులో అనుకుంటూ ఉండేది. అలా ఒక మహాలయ పక్షం వస్తుంది. యమధర్మరాజు పితృదేవతలకు తమ యొక్క వంశీయులను చూసి వారు పెట్టేటటువంటి పిండాలను స్వీకరించడానికై భూలోకానికి వెళ్లేందుకై అనుమతిని ఇస్తాడు. ఇక వేదమూర్తి యొక్క తండ్రి, తాత ముత్తాతలు వారి యొక్క ఆత్మలు ఎంతో ఆశతో భూలోకానికి వస్తాయి. కానీ వేదమూర్తి మాత్రం ఆ పదిహేను రోజులు పితృకార్యాలను పూర్తిగా విస్మరిస్తాడు. మహాలయ అమావాస్య నాడు కూడా యథావిధిగా శిష్యులకు పాఠాలు చెబుతూ కూర్చుంటాడు. అతని భార్య సుశీల కన్నీటితో, స్వామి, ఈ ఒక్కరోజైనా కనీసం పితృదేవతలను స్మరించుకొని ఒక్క పిండమైనా పెట్టండి, మన వంశానికి చాలా మంచిది అంటూ వేడుకుంటుంది. కానీ వేదమూర్తి మాత్రం ఆమెను కసురుకొని, నీ పనేంటో నువ్వు చూసుకో, నాకు శాస్త్రాలు నేర్పించవద్దు అంటూ గద్దిస్తాడు. ఇక అదే సమయంలో ఆకాశం మేఘావృతమై ఉరుములు మెరుపులతో భీకరంగా మారిపోతుంది. ఆ యొక్క శివాలయ శిఖరంపై ఉన్నటువంటి కాలాగ్న కాకి రెక్కలు టపటపాలాడిస్తూ వచ్చి వేదమూర్తి ముందు నిలుస్తుంది. దాని కళ్ళు నిప్పు కణికల్లా ప్రజ్వలిస్తూ ఉంటాయి. ఇక అది వేదమూర్తి వంక తీక్షణంగా చూస్తూ గంభీరమైనటువంటి స్వరంతో, ఓరి మూర్ఖుడా, నీ పాండిత్యము అలాగే నిన్ను నీ గర్వంతో ముంచెత్తింది.
చూడు, నీకోసం పితృలోకం నుండి వచ్చినటువంటి నీ పూర్వీకులను ఆకలితో అలమటింప చేస్తున్నావు కదరా. వారి ఆకలి కేకలు నీకు వినిపించడం లేదా? వారి కన్నీటి శేషం నీకు వినిపించడం లేదా? నిన్ను నీ వంశాన్ని దహించి వేయబడుతుంది అంటూ మనుష్య భాషలో ఆయన్ను ప్రశ్నిస్తుంది. వేదమూర్తి దిగ్భ్రాంతికి గురవుతాడు. ఒక కాకి మాట్లాడడం, తనను నిలదీయడం చూసి ఆయన గర్వం దెబ్బతింటుంది. ఎవరు నీవు? ఒక పక్షివి, నా అంతటి పండితుడిని ప్రశ్నిస్తావా అంటూ అహంకారంతో అంటాడు. దానికి ఆ కాకి పెద్దగా నవ్వి, నేను కాలాజ్ఞను, నీ వంశరహస్యం అంతా కూడా నాకు తెలుసు. నీ ముత్తాత ఒక గొప్ప తాంత్రికుడు. అయినా ఆయన శక్తులతో పితృదేవతలను బంధించి వారిని తన బానిసలుగా చేసుకున్నాడు. ఆ యొక్క పాప ఫలమే ఇప్పుడు నీవు అనుభవిస్తున్నావు. అయినా నీ యొక్క పితృదేవతలు పితృలోకంలో లేరు. వారు ఈ శివాలయంలోనే బంధింపబడి ఉన్నారు. వారి ఆకలి దాహం తీరక ప్రేతాత్ములుగా మారి ఘోషిస్తూ ఉన్నారు. నీవు పెట్టేటటువంటి పిండం మాత్రమే వారిని ఈ బంధాల నుండి విముక్తి చేయగలదు. కానీ నువ్వు మాత్రం వారిని విస్మరించావంటూ ఒక భయంకరమైనటువంటి నిజాన్ని బయటపెడుతుంది. ఆ మాటలకు వేదమూర్తి శరీరం మొత్తం చల్లబడుతుంది. తన వంశానికి ఇలాంటి చరిత్ర ఉందని ఆయనకు తెలియదు. తన అహంకారం వెనుక ఇంతటి ఘోరమైనటువంటి పాపం దాగుందని తెలుసుకొని ఆయన భయంతో వణికిపోతాడు. వెంటనే ఆ కాకి పాదాలపై పడి, ఓ కాలజ్ఞ కాకి, నన్ను క్షమించు, నా అజ్ఞానాన్ని మన్నించు, నా పితృదేవతలను ఎలా విముక్తి చెయ్యాలో దారి చూపించు అంటూ ప్రార్థిస్తాడు. అప్పుడు ఆ కాకి, సమయం మించిపోలేదు. ఈ మహాలయ అమావాస్య గడియలు ముగిసేలోపు నీవు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. వెంటనే వెళ్ళి నీ భార్య సుశీలతో కలిసి ఆ యొక్క శివాలయం గర్భగుడిని శుభ్రం చెయ్యి. అక్కడ శివలింగం వెనుక రహస్య గది ఉంది. అందులో నీ ముత్తాత సంబంధించినటువంటి ఒక మంత్రపేటిక ఉంది. దానిని తెరిస్తే నీ పితృదేవతలు విముక్తులవుతారు. కానీ ఆ పేటికను తెరవడం అంత సులభం కాదు. దానికి ఒక పరీక్ష ఉంది అంటూ చెబుతుంది. వేదమూర్తి సుశీల ఇద్దరూ కలిసి ఆ శివాలయంలోకి పరిగెడతారు. అక్కడ కాకి చెప్పినట్లే శివలింగం వెనుక ఒక రహస్య గది ఉంటుంది. అందులో ఒక నల్లటి రాతి పెట్టె కనిపిస్తుంది. అది మంత్రాలతో బంధింపబడి ఉంటుంది. దానిపై ఇలా రాసి ఉంటుంది: పితృభక్తి లేనివాడు ఈ పేటికను తాకితే భస్మమైపోతాడు. నిజమైనటువంటి భక్తితో తన రక్తాన్ని దారపోసి పితృదేవతల యొక్క క్షమను కోరుకున్నప్పుడే ఇది తెరుచుకుంటుంది అంటూ రాసి ఉంటుంది. ఇక వేదమూర్తి ఒక్క క్షణం ఆలోచిస్తాడు. తన పాపానికి ప్రాయశ్చితంగా తన ప్రాణాన్ని పణంగా పెట్టడానికి సిద్ధపడతాడు. ఒక కత్తి తీసుకొని తన చేతిని కోసుకొని ఆ రక్తాన్ని పేటికపై చిందిస్తూ, ఓ నా ఈ యొక్క పితృదేవతలారా, నా అజ్ఞానాన్ని అహంకారాన్ని క్షమించండి. మీ రుణం తీర్చుకోవడానికి నా ప్రాణాన్ని నేను సమర్పిస్తున్నాను. దయచేసి నన్ను మన్నించి ఈ బంధాల నుండి నన్ను విముక్తులు కండి అంటూ హృదయపూర్వకంగా ప్రార్థిస్తాడు.
ఇక ఆ తరువాత వెంటనే ఈ యొక్క పితృదేవతల యొక్క ఆ పేటిక పెద్దగా తెరుచుకొని ఆ పితృదేవతల యొక్క కాంతిపుంజం వెలువడి ఆ కాంతిలో నుండి వేదమూర్తి యొక్క పితృదేవతలు దివ్యమైనటువంటి రూపాలతో అతని ఎదుట ప్రత్యక్షమవుతారు. వారి ముఖాలు శాంతితో ఆనందంతో వెలిగిపోతూ ఉంటాయి. వారు వేదమూర్తిని ఆశీర్వదించి, నాయనా, నీ భక్తికి మేము సంతోషించాము. నీ భార్య సుశీల సతీత్వమే నిన్ను ఈరోజు ఈ విధంగా కాపాడబడింది. పితృకార్యాలను ఎన్నడూ కూడా విస్మరించవద్దు. అవి కేవలం కర్మకాండలు కావు, మన వంశవృక్షానికి వేర్లు లాంటివి. వాటిని పోషిస్తేనే వంశం కూడా వర్ధిల్లుతుంది అని చెప్పి అంతర్ధానమవుతారు. అదే సమయంలో బయట వాలినటువంటి కాలజ్ఞ కాకి తన నిజరూపంలోకి మారిపోతుంది. ఆయన మరెవరో కాదు, సాక్షాత్తు యమధర్మరాజు. వేదమూర్తి, నీవు పరీక్షల్లో నెగ్గావు. పితృభక్తి యొక్క ప్రాముఖ్యతను గ్రహించావు. పితృదేవతలను తృప్తిపరచనటువంటి వారికి రౌరవాది నరక బాధలు తప్పవు. అక్కడ వారిని అగ్నిగుండాలలో వేసి వారి మాంసాన్ని వారితోనే తినిపిస్తారు. కాబట్టి యుగాల పాటు ఘోరమైనటువంటి యాతన అనుభవించాల్సి ఉంటుంది. నీవు ఆ పాపం నుండి బయటపడ్డావు. ఇకపై నీ జీవితాన్ని, నీ జ్ఞానాన్ని ధర్మ మార్గంలో ఉపయోగించు అని ఆశీర్వదించి మాయమవుతాడు. ఆ రోజు నుండి వేదమూర్తి పూర్తిగా మారిపోతాడు. తన అహంకారాన్ని విడిచిపెట్టి వినయశీలిగా మారుతాడు. ప్రతి సంవత్సరం మహాలయ పక్షంలో తన యొక్క పితృదేవతలకు అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రాద్ధకర్మలు నిర్వహిస్తూ ఉండేవాడు. అంతేకాకుండా పేదలకు, బ్రాహ్మణులకు అన్నదానం చేసేవాడు. తన కీర్తి దశ దిశలా వ్యాపిస్తుంది. ఆయన, ఆయన వంశం, ఆయన పితృదేవతల యొక్క ఆశీస్సులతో తరతరాలు వర్ధిల్లుతుంది. అలాగే మహాలయ పక్షం పూర్తయ్యేలోపు, అమావాస్యలోపు ఈ పరమ పవిత్రమైనటువంటి కథను వింటే కోటి జన్మల పుణ్యం వస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఒకనాడు విష్ణుమూర్తి గరుత్మంతుడికి పితృదేవతల గురించి వివరిస్తూ ఉండగా గరుత్మంతుడికి ఒక సందేహం వస్తుంది. పిండీకరణ వార్షిక శ్రాద్ధాల తరువాత మృత వ్యక్తికి తన యొక్క స్వకర్మానుసారం దైవత్వము, మనుష్యత్వము ఈ యొక్క ఇతర ఇతర అత్వములలో సంప్రాప్తిస్తాయి అంటారు కదా స్వామి. మరి ఆహారపు అలవాట్లు అందరివి కూడా ఒకలాగా అయితే ఉండవు కదా. మరి బ్రాహ్మణ భోజనాల వల్ల కానీ లేదంటే శ్రాద్ధ హోమాల వల్ల కానీ అందరూ కూడా తృప్తి పడడం అనేది ఎలా సాధ్యం? ప్రేత రూపంలో ఉన్న వారిని ఉద్ధరించడానికి బ్రాహ్మణులకు పెట్టేటటువంటి భోజనం వారికి ఎలా కడుపు నింపి ఆనందింపచేయగలదు? శ్రాద్ధాలను అమావాస్య నాడే పెట్టాలంటారు, నిజమేనా? దయచేసి నా ఈ అజ్ఞానాన్ని దూరం చేయండి స్వామి అంటూ విష్ణుదేవుణ్ణి ప్రార్థిస్తాడు గరుత్మంతుడు. ఇక విష్ణుమూర్తి గరుత్మంతుడితో, గరుత్మంతుడా చూడు, మనిషి తన యొక్క కర్మానుసారం దేవతల్లో కలిసిపోతే శ్రాద్ధాన్నం అమృతంగా మారిపోయి వాడి చెంతకు చేరుకుంటుంది. అదే అన్నం గంధర్వ రూపం పొందిన తర్వాత వారికి భోగ రూపంలోనూ, పశురూపం పొందిన వారికి గడ్డి రూపంలోనూ అందుతుంది. అలాగే నాగయోని వారికి వాయు రూపంలోనూ, పక్షికి ఫలంగాను, రాక్షసుడికి మాంసంగాను, ప్రేతానికి రక్తంగాను, మనుషుడికి అన్నపానాదులుగాను అందుతుంది. కాబట్టి గరుత్మంత, ప్రతి అమావాస్య నాడు పితృదేవతలకు శ్రాద్ధాలు తప్పకుండా పెట్టాలి. ప్రతి అమావాస్యకు కుదరకపోయినా కనీసం మహాలయ అమావాస్య నాడైనా కానీ శ్రాద్ధాలు తప్పకుండా పెట్టాలి. ఈరోజు పితృగణాలు తమ వారింటికి గుమ్మాల వద్ద వాయు రూపంలో దిగి అక్కడే ఉండి శ్రాద్ధాలను అభిలాషిస్తారు. కాబట్టి సూర్యాస్తమయం దాకా వారు అలాగే అక్కడే ఉంటారు. సూర్యుడు అస్తమించిన శ్రాద్ధ భోజనం లభించకపోతే ఇక నిరాశతో, ఎంతో నిస్పృహతో, పరివెక్కినటువంటి హృదయంతో వేలాడుతూ వెళ్ళిపోతూ ఉంటారు. అంతేకాకుండా వారిని అసహించుకుంటారు అంటూ విష్ణువు చెబుతాడు. అప్పుడు గరుత్మంతుడు, స్వామి, ఈ లోకం నుండి భూలోకానికి వచ్చి శ్రాద్ధంలో భోజనం చేస్తున్నటువంటి పితరులను చూసిన వారు ఎవరైనా కానీ ఉన్నారా స్వామి అని అడుగుతాడు. అప్పుడు విష్ణువు, హా ఉన్నారు, ఓ పక్షిరాజా విను, సీతాదేవి స్వయంగా చూసింది. ఆమె ఒక ఉదాహరణ మాత్రమే. శ్రీరాముడు వనవాసం చేస్తున్నటువంటి సమయంలో ఒకప్పుడు మహాలయ అమావాస్య రోజున పుష్కర తీర్థానికి వెళ్తాడు. అక్కడ తన యొక్క పితరులకు శ్రాద్ధకర్మను చేయడానికి సంకల్పించగా సీతమ్మ తల్లి పక్వానికి వచ్చినటువంటి పండ్లను సిద్ధం చేస్తుంది. రామయ్య తండ్రి ఆజ్ఞ మేరకు ఆయనతో పాటుగా ఆమె కూడా దీక్షను స్వీకరించి తన ధర్మాన్ని పాలిస్తూ ఉంటుంది. ఇక సూర్యుడు నింగి నడినెత్తున చేరుతాడు. ఇక తరువాత కుతుమ ముహూర్తం వస్తుంది. అప్పుడు శ్రీరాముడు ఆహ్వానించినటువంటి ఋషులందరూ కూడా విచ్చేస్తారు. ఇక శ్రీరాముడు తల ఊపగానే ఆమె తద్దినం బ్రాహ్మణులకు అన్నం పెట్టడానికి వస్తుంది. కానీ బ్రాహ్మణుల మధ్య నిలబడి వారి వైపు చూడగానే వారికి నమస్కరించి సంభ్రమంగా దూరంగా పోయి చెట్టు చాటున తీగల మధ్య నిలబడిపోతుంది సీతాదేవి. ఇక సీతాదేవి ఏకాంతంలోకి పోయిందేమిటి? బ్రాహ్మణులకు వనవాసయుక్తమైనటువంటి భోజనాన్ని వడ్డించడానికి సిగ్గుపడిందేమో సరేలే అని అనుకుంటూ శ్రీరాముడే బ్రాహ్మణులకు భోజనాలను వడ్డించి ఆ యొక్క కార్యక్రమం అయిపోయి వారు సెలవు గైకొని వెళ్ళిపోయిన తరువాత సీతను అన్వేషించి కనుక్కొని చిరునవ్వు నవ్వుతాడు. ఇక ఆ నవ్వుచాటు ప్రశ్నను అర్థం చేసుకున్నటువంటి సీతాదేవి ఇలా సమాధానం చెబుతుంది. ఆర్యపుత్ర, నేను ఒక గొప్ప ఆశ్చర్యం కలిగించినటువంటి విషయాన్ని చూశాను. ఈ శ్రాద్ధంలో పాల్గొన్నటువంటి బ్రాహ్మణుల యొక్క అగ్రభాగాన నేను దశరథ మహారాజు గారిని కూడా చూశాను. ఆయన నిండు కొలువులో ఉన్నట్లే సర్వాలంకార భూషితులై దరహాసముతో ఎంతో చక్కగా వదనార విందులై నాకు దర్శనమిచ్చారు. మరి వారితో పాటు మీ యొక్క పితామహ పప్రపితామహులందరూ కూడా నాకు దర్శనమిచ్చారు. ఈ నారచీరలతో మహారాజు గారి యొక్క సమక్షంలో నిలబడడానికి నాకు సిగ్గు వేసింది. నేను చెట్టుచాటుకు వెళ్ళిపోయాను. ఆ మహారాజు గారికి ఆయన దాసానుసులు కూడా వేలెత్తి చూపించేటటువంటి, వేలెత్తి ముట్టనటువంటి అతి సామాన్యమైనటువంటి ఆహారాన్ని నేను వడ్డించలేక అక్కడి నుండి స్వయంగా నేనే తప్పుకోవాల్సి వచ్చింది స్వామి అని చెప్పి సీతాదేవి శ్రీరాముడికి చెబుతుంది.
ఇక ఆ తరువాత శ్రీరాముడు కూడా సీతాదేవిని అర్థం చేసుకుని చిరునవ్వు నవ్వుతాడు. అంతేకాకుండా శ్రీరాముడు ఆశ్చర్యపోతాడు కూడాను. తన తండ్రి దర్శన భాగ్యం తన జీవన సహచారికైనటువంటి సీతాదేవికి దక్కినందుకు సంతోషిస్తాడు. కాబట్టి గరుత్మంత, మహాలయ అమావాస్య నాడు శ్రాద్ధకర్మలు చేయాలి. ఆ శ్రాద్ధం కోసం పితరులు తమ యొక్క సంతతి ఇంటికి తప్పకుండా వస్తారని చెప్పి శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడితో చెబుతాడు. ఇక కురుక్షేత్ర సంగ్రామం ముగిసిన తర్వాత యుద్ధంలో మరణించినటువంటి వీరులందరూ కూడా వారి వారి పాపపుణ్యాల ఆధారంగా స్వర్గ నరకాలకు చేరుకున్నారు. వారిలో అత్యంత దానశీలిగా పేరు పొందినటువంటి కర్ణుడు స్వర్గలోకానికి వెళుతూ ఉండగా మార్గమధ్యంలో ఆకలికి దప్పికకు ఆయనకు విపరీతంగా నీరసంగా ఉంటుంది. ఇక అప్పుడు కర్ణుడికి సమీపంలో ఒక కొలను కనిపిస్తుంది. ఆ కొలనులో నీటిని దోసిల్లోకి తీసుకొని తాగే ముందు ఆయనకు చిత్రంగా నీరు కాస్త బంగారు ద్రవంగా మారుతుంది. తాగడానికి పనికి రాకుండా పోతుంది. ఎంత ప్రయత్నించినా ప్రతిసారి అలాగే జరుగుతుంది. ఈలోగా విపరీతమైనటువంటి ఆకలి వేయడంతో కంటికి ఎదురుగా ఉన్నటువంటి ఒక ఫలవృక్షాన్ని సమీపించి చేతికి అందే అంత దూరంలో ఉన్నటువంటి ఒక పండును కోస్తాడు కర్ణుడు. మధురమైనటువంటి వాసనలతో ఉన్నటువంటి ఆ పండును కొరుకుతాడు. ఆ పండు కాస్త పంటి కింద రాయిలాగా తగిలి నొప్పి కలుగుతుంది కర్ణుడికి. చూస్తే ఆ పండు కూడా బంగారంగా మారిపోతుంది. ఇక మరో పండు కోస్తాడు. మరలా అదే అనుభవం ఎదురవుతుంది. ఏది తిన్నా ఏది తాగబోయినా మొత్తం బంగారుమయంగా మారిపోతూ ఉంటాయి. ఇక ఆకలి దాహం తీరడం లేదు. దాంతో కర్ణుడు తన ఆకలి దప్పికలు తీరే మార్గం లేక నిరాశ నిస్పృహలతో ఒక చోట కూలబడిపోతాడు. అప్పుడు అశరీరవాణి, కర్ణా, నీవు దానశీలిగా గొప్పగా పేరొందావు. చేతికి ఎముక లేకుండా దానాలు చేశావు. అయితే బంగారం, వెండి ధనం రూపేణా చేశావు. కానీ కనీసం ఒక్కరికి కూడా అన్నం పెట్టి వారి ఆకలి తీర్చలేదు. అందువల్లే నీకు ఈ పరిస్థితి ఏర్పడింది అని చెప్పి పలుకుతుంది. ఇకప్పుడు కర్ణుడికి ఒక సంఘటన గుర్తుకొస్తుంది. ఒక సందర్భంలో ఒక పేద బ్రాహ్మణుడు ఆకలితో నా కడుపు నకనకలాడిపోతుంది మహారాజా, ముందు నాకింత అన్నం పెట్టించండి మహాప్రభు అంటూ నోరు తెరిచి అడిగాడు. అయితే అపార ధనవంతుడైనటువంటి అంగరాజ్యాధిపతినైనటువంటి నేను పేద సాధకులకు అన్నం పెట్టి పంపితే వారు నన్ను చులకనగా చూస్తారేమో అనేటటువంటి విధంతో ఆ విషయం నలుగురికి తెలిస్తే నవ్వుకుంటారేమోనని చెప్పి అహంకరించి సేవకులతో సంచుడు బంగారు నాణాలు తెప్పించి అతని వీపు మీద పెట్టించడంతో ఆ బరువును మొయ్యలేక అతను అక్కడే చతికిలబడడం, తాను తిరస్కారంగా చూసి కూడా భటుల చేత ఆ పేదవాణ్ణి గెంటించడం. ఇద ఇక బంగారము, వెండి, ధనము, అలాగే వజ్ర వైఢూర్యాలు ఇవన్నీ కూడా దానం చేయడమే గొప్ప. వాటిని దానం చేయబట్టే కదా తనకు దానకర్ణుడు అనే పేరు వచ్చింది. అన్నం మెతుకులంటే ఎవరైనా కానీ పెడతారు, ఇక తన గొప్పే ఉంది అని చెప్పి ఆలోచించాడు. అంతేకాని ఆకలన్నవాడికి ముద్ద అన్నం పెట్టి కడుపు నింపడం కనీసం బాధ్యత అని చెప్పి నేను గుర్తించలేదే, దాని పర్యవసానం ఇంత తీవ్రంగా ఉంటుందని చెప్పి నేను అనుకోలేదు. బ్రతికి ఉండగా చేయలేనటువంటి అన్నదాన కార్యక్రమాన్ని ఇప్పుడు ఎలా అమలుపరచగలను, కర్తవ్యం ఏమిటి అంటూ కర్ణుడు ఆలోచిస్తూ ఉండగా తన తండ్రి అయినటువంటి సూర్యదేవుడు గుర్తొస్తాడు. అప్పుడు కర్ణుడు వెంటనే సూర్యుడు వద్దకు వెళ్ళి జరిగినటువంటి విషయం అంతా కూడా వివరించి పరిపరి విధాలుగా ప్రాధేయపడతాడు. అప్పుడు సూర్యుడు తమ రాజైనటువంటి మహేంద్రుడికి విన్నవిస్తాడు. చివరకు దేవతలందరూ కూడా కలిసి ఆలోచించుకొని కర్ణుడికి ఒక అపురూపమైనటువంటి అవకాశం ఇస్తారు. అదేమిటంటే సశరీరంగా భూలోకానికి వెళ్ళి అక్కడ అర్హులందరికీ కూడా అన్న సంతర్పణ చేసి తిరిగి రమ్మని చెబుతారు. దాంతో కర్ణుడు భూలోకానికి వెళ్ళి అన్న సంతర్పణ చేస్తాడు. పితరులకు తర్పణాలు విడిచి తిరిగి స్వర్గానికి వెళ్తాడు. ఎప్పుడైతే అన్న సమారాధనతో అందరి కడుపులు నింపుతాడో అప్పుడే కర్ణుడికి కూడా కడుపు నిండిపోతుంది, ఆకలి తీరుతుంది, దప్పిక తీరుతుంది. కర్ణుడు భూలోకంలో గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళినటువంటి ఆ పక్షం రోజే మహాలయ పక్షం అన్నమాట. కాబట్టే దానికి ఆ పేరు వచ్చింది. ఈ మహాలయ పక్షంలో చివరి రోజే మహాలయ అమావాస్యగా పిలుస్తారు. భాద్రపద మాస అమావా అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు. ఇది అద్భుతమైనటువంటి పర్వదినం. ఇది శివపురాణంలో చాలా గొప్పగా వర్ణింపబడింది. పూర్వం ఈ భూమి మీద జనం పుట్టడమే కానీ మరణించేవారు కాదు, మరణం ఉండేది కాదు. దాంతో భూభారం అంతకంతకు పెరగసాగింది. ఇక ఎంత వయసు వచ్చినా కానీ జనులకు మరణం లేక జనాభా విచ్చలవిడిగా పెరిగిపోయింది. అప్పుడు బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువును ఈశ్వరుణ్ణి శరణు వేడగా ఈశ్వరుడు బ్రహ్మదేవుడితో ఈ విధంగా అంటాడు. ఓ బ్రహ్మదేవా, ఈ జననం పుట్టి వేరే లోకాలకు వెళ్ళకపోవడమే ఈ యొక్క భూదేవికి భారం పెరగడానికి కలిగినటువంటి కారణం అని చెప్పి బ్రహ్మతో చెబుతాడు. దానికి బ్రహ్మదేవుడు, ఓ పరమేశ్వర, మీరే ఈ సమస్యకు పరిష్కారం చెప్పండి అని చెప్పి కోరతాడు. అప్పుడు అదే భాద్రపద అమావాస్య రోజు అనగా మహాలయ అమావాస్య రోజున పరమేశ్వరుడు నుదుటి నుండి ఒక నల్లని భయంకరమైనటువంటి ఆకారంలో ఒక స్త్రీ పుట్టుకొస్తుంది. ఇక ఆ యొక్క స్త్రీ పుట్టుకొచ్చిన వెంటనే ఆ స్త్రీ మరెవరూ కాదు, ఆ స్త్రీ మృత్యుదేవత. ఆ మృత్యుదేవత పరమేశ్వరుడితో ఈ విధంగా పలుకుతుంది. తండ్రి పరమేశ్వర, నన్ను ఏం చేయమంటారు? నా కర్తవ్యం ఏమిటి స్వామి అని అడుగుతుంది. దానికి పరమేశ్వరుడు, ఈ రోజు నుండి బ్రహ్మదేవుడు నీకు తండ్రి, బ్రహ్మదేవుడు ఏదైతే చెప్తాడో అదే నీవు చెయ్యాలి అని చెబుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆమెను తన పుత్రికగా స్వీకరించి ఆమెతో ఈ విధంగా చెబుతాడు. ఓ మృత్యుదేవత, నా సృష్టిలో చిన్న పొరపాటు జరిగింది. అదేంటంటే జనాన్ని నేను పుట్టిస్తూ ఉన్నాను, కానీ వారిని చంపడం లేదు. ఈ రోజు నుండి నీవు జనులను సంహరించు. వారు ఎంతకాలం బ్రతకాలో నేను వారి నుదుటన రాస్తాను. ఆ యొక్క ఆయువు తీరగానే వారి ప్రాణం నువ్వు తీసేయాలి. అలా ప్రాణాలు తీసి పాపాలు చేసిన వారిని నరకానికి పంపించు, పుణ్యాలు చేసిన వారిని స్వర్గానికి పంపించు, ఉత్తములను మా లోకానికి పంపించు అని చెప్పగానే మృత్యుదేవత ఇలా అడుగుతుంది. ఓ బ్రహ్మదేవత, ఓ బ్రహ్మదేవా, మనుషుల్ని చంపడం నా వల్ల కాదు. అలా చంపితే అందరూ కూడా నన్ను తిట్టుకుంటారు. అందరి శాపనార్థాలు కూడా నాకు తగులుతాయి. కాబట్టి ప్రాణాలు తీసేటటువంటి ఈ పనిని నేను చెయ్యను అంటుంది. దానికి బ్రహ్మదేవుడు, ఓ మృత్యుదేవత, ప్రాణాలు తీయడం వలన నీకు ఎటువంటి పాపము కూడా అంటదు. సృష్టికర్తలమైనటువంటి మేమే నిన్ను ఆజ్ఞాపిస్తున్నాము. కాబట్టి ఇది సృష్టి ధర్మము అని చెబుతాడు. అయినా కూడా మృత్యుదేవత వినదు. అప్పుడు బ్రహ్మదేవుడు, ఇది నీ కర్తవ్యం, నిన్ను పుట్టించింది ఈ పని కోసమే, నువ్వు తప్పకుండా ఈ పనిని చేసి తీరాలి అని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు మృత్యుదేవత తన కళ్ళల్లో నుండి కన్నీళ్లు వస్తూ ఉంటాయి. వాటిని బ్రహ్మదేవుడు దోసిల్లో పట్టుకొని ఈ భూమి మీద చల్లుతాడు. అందులో నుండి భయంకరమైనటువంటి నిమిత్తులు పుట్టుకొస్తాయి. అప్పుడు బ్రహ్మదేవుడు మృత్యుదేవతతో ఇలా అంటాడు, నిమిత్తులు వెళ్ళి ప్రజలను పట్టుకుంటాయి. అప్పుడు ప్రజలు చస్తారు. నువ్వు వారి ప్రాణం తీయి, నిన్ను ఎవరూ కూడా తిట్టరు అంటాడు. ఆ యొక్క నిమిత్తువులే రోగాలు కారకులు. కాబట్టి ఒక వ్యక్తి చనిపోతే ఏదో ఒక కారణం, అంటే ఒక రోగం రావడం, ప్రమాదం జరగడం, ఒకరినొకరు కొట్టుకోవడం, వారికి వారు ఆత్మహత్య చేసుకోవడం, ఇలా ఏదో ఒక కారణం జనాలకు తెలుస్తూ ఉంటుందన్నమాట. ఫలానా కారణం వలన మరణించారు అని చెప్పి అనుకుంటూ ఉండడం. కానీ నీపై మాత్రం ఎటువంటి నెపం ఉండదు. నిన్ను ఎవరూ కూడా నిందించరు. నీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. కాబట్టి మృత్యుదేవత, నీ యొక్క కన్నీళ్ళ నుండి పుట్టినటువంటి ఈ నిమిత్తుల వలన నీకు ఎలాంటి నిందలు కూడా రావు అని చెబుతాడు. దానికి ఆ మృత్యుదేవత సరేనని చెప్పి తాను ఎవరినైనా కానీ చంపే ముందు ఈ యొక్క నిమిత్తులను పంపించి రకరకాల కారణాల వలన వారు మరణించగానే వారి ప్రాణాలను మృత్యుదేవత తీసేస్తుంది. అప్పుడు జనులందరూ కూడా విపరీతంగా మరణించడం మొదలు పెడతారు. ఇక మరణాలు ఎక్కువైపోతాయి. అప్పుడు మరలా జనమందరూ కూడా కలిసి పరమేశ్వరుణ్ణి భక్తితో ప్రార్థిస్తారు. అప్పుడు పరమేశ్వరుడు ఇలా ప్రాణాలు అధికంగా పోవడానికి మృత్యుదేవతే కారణం. కాబట్టి మృత్యుదేవత తన యొక్క ప్రభావాన్ని అధికంగా చూపడం వల్లనే అధికంగా ప్రాణాలు పోతూ ఉన్నాయని చెప్పి గ్రహిస్తాడు. అలా ప్రజలు వెంట వెంటనే చనిపోతే దానిని మహాలయం అంటారు. అంటే తొందరగా లయం అవ్వడం అని చెప్పి అర్థం అన్నమాట. కాబట్టి అలా తొందరగా మరణించకుండా ఒక క్రమ పద్ధతిలో వారి వారి ఆయుష్ పూర్తిగా తీరేదాకా బ్రతికే విధంగా ఒక విధానాన్ని నేను ఏర్పాటు చేస్తానని చెప్పి ఈరోజు భాద్రపద అమావాస్య అంటే మహాలయ రోజు నేను చెప్పేటటువంటి ఒక వ్రతం చేస్తే అపమృత్యు దోషాలు తొలగి దీర్ఘకాలం ఆయురారోగ్యాలతో జీవిస్తారని చెప్పి పరమేశ్వరుడు మహాలయ అమావాస్య వ్రతం గురించి చెబుతారు. ఈ యొక్క మహాలయ అమావాస్య రోజున తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి నీలం లేదా తెలుపు వస్త్రాలను ధరించాలి. నుదుటిన విభూది పూసుకొని త్రిమూర్తుల యొక్క పటం పెట్టుకొని వారిని పూజించాలి. ముందు విఘ్నేశ్వరుని పూజించి ఆ తర్వాత మూడు రకాల కూరగాయలు తీసుకోవాలి. అంటే పచ్చి కంద, బచ్చలి, తోటకూర లేదా అరటికాయ ఈ మూడింటిని త్రిమూర్తులకు నివేదన చెయ్యాలి. ఇక భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తి యొక్క అష్టోత్తర శతనామాలను పరమేశ్వరుడి యొక్క అష్టోత్తరం శతనామాలతో ఆ ఇద్దరినీ కూడా అర్చించాలి. ఇక బ్రహ్మదేవుడికి అష్టోత్తరాలు లేవు కాబట్టి ఆ తరువాత ఈ కూరగాయలను స్వయం పాకంగా పండితులకు దానంగా ఇవ్వాలి. ఈరోజు ఈ విధంగా చేస్తే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. దీర్ఘకాలం అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో జీవిస్తారని చెప్పి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే జనులందరికీ కూడా చెబుతాడు. అలాగే ప్రపంచ ప్రళయం కూడా ఈ యొక్క భాద్రపద మాసంలో మహాలయ అమావాస్య రోజే వచ్చింది. ప్రపంచం అంతమయ్యేటటువంటి సమయంలో భయంకరమైనటువంటి అగ్నిజ్వాలలు భూమిని వంద సంవత్సరాలు కాల్చివేస్తాయి. ఈ భూమి మీద సమస్త జీవరాశి కూడా బూడిదైపోతుంది. అప్పుడు మరలా వంద సంవత్సరాలు ఏకదాటిగా వర్షం కురుస్తుంది. ఆ యొక్క జలప్రళయంలో లోకం మొత్తం కూడా కొట్టుకుపోతుంది. ఇక దానికి మహాలయం అని చెప్పి పేరు. కాబట్టి ఎవరైతే ఈ యొక్క మహాలయ అమావాస్య రోజు పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధతో పూజిస్తారో వారు వంద సంవత్సరాల పాటు పరమేశ్వరుడికి దగ్గరగా సశరీరంతో ఎంతో సంతోషంతో ఆనందంగా పరమేశ్వరుడి యొక్క లోకానికి చేరుకుంటారు. ఇక అలాగే పరమేశ్వరుడి దగ్గరే ఉంటారు. అందుకే మహాలయ అమావాస్య ఎంతో గొప్పది. కాబట్టి మహాలయంలో నాశనం కాకుండా ఉండాలంటే ఈ మహాలయ అమావాస్య రోజు మనం చెప్పుకున్న విధంగా ఈ విధంగా చేసి నిండు నూరేళ్లు జీవించి శివ సాయుధ్యాన్ని పొందండి. మహాలయ అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ కూడా త్రిమూర్తులను ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా తప్పకుండా పూజించాలి. ఇది పరమేశ్వరుడే చెప్పినటువంటి పరమ రహస్యం. ఇక మహామునులారా, జరత్కారుడు అనేటటువంటి మహా గొప్ప పేరు మీరు వినే ఉంటారు కదా అంటూ సూత మహాముని మరలా కథ చెప్పడం ఇలా మొదలు పెడతాడు. చూడండి, జరత్కారుడు బ్రహ్మచర్య నియమాలను విడవకుండా తపోదీక్షతో అరణ్యాలలో తిరుగుతూ బ్రహ్మవదం చేరడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. అయితే అలా ఆయన తిరిగే రోజుల్లో ఒకనాడు ఒక అడవిలో ఒక విచిత్రం చూశాడాయన. కింద పెద్ద గొయ్యి, దాని పక్కనే ఒకే ఒక్క వేరు ఆధారంతో ఒక ఉన్నటువంటి ఒక రకం చెట్టు, ఆ చెట్టు మీద వేలాడుతూ ఉన్నటువంటి తపస్సు చేసేటటువంటి ఋషులు జరత్కారుడికి కనిపిస్తారు. అయితే అప్పుడు ఆ జరత్కారుడు ఆశ్చర్యంతో వారిని సమీపించి, అయ్యల్లారా, మీరింత తీవ్రమైనటువంటి తపస్సును ఎలా చేస్తూ ఉన్నారు? నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. దీని విధానం నాకు బోధించండి అని అడుగుతాడు. నాయనా, మేము పరమ విషాదంతో ఇలా ఉన్నాం. మా యొక్క వంశంలో జరత్కారుడు అనేటటువంటి ఒక వాడు పుట్టాడు. వాడు వివాహం చేసుకుని వంశవృద్ధి చేయకుండా ఉండడం వల్లనే ఈ యొక్క దీన దశలో మేము బ్రతుకుతున్నాం. ఈ చెట్టుకు మిగిలినటువంటి వేరు కూడా జగత్కారుని యొక్క మరణంతోనే తెగిపోతుంది. మేము ఈ యొక్క నరక రూపంలో నరక కోపంలో పడి ఉన్నాం. వాడు వివాహం చేసుకుని సంతానవంతుడైతే మాకు దివ్యమైనటువంటి లోకాలు దొరుకుతాయని చెబుతారు. ఇక అప్పుడు ఆ ముని ఆర్య, నేనే ఆ జరత్కారుడను. మీ యొక్క శ్రేయస్సు కోసం నేను ఆ వివాహం చేసుకుని వంశవృక్షాన్ని నిలబెడతాను అంటూ తనకు తగినటువంటి భార్య కోసం అన్వేషణను ఆరంభిస్తాడు. ఇక తనకు కాబోయేటటువంటి భార్య పేరు కూడా తన పేరుతోనే ఉండాలని చెప్పి ప్రకటిస్తూ తిరుగుతూ ఉంటాడు. ఆ తరువాత ఆ వార్త వింటాడు నాగజాతి ప్రముఖుడైనటువంటి వాసుకి. తన చెల్లెలైనటువంటి వాసుకిని జరత్కారువును తీసుకుని ఆ మహాముని దగ్గరకు వచ్చి నమస్కరించి, ఓ మహాముని, ఈమె నా సోదరి, ఈమె పేరు జరత్కారువు. మీరు ఈమెను వివాహమాడి మన యొక్క చక్కని ఉభయ వంశాలు కూడా నిలబెట్టాలి అని చెప్పి ప్రార్థిస్తాడు. అందుకు జరత్కారుడు కూడా అంగీకరించగా వారికి వివాహం జరుగుతుంది. ఇక ఆయన భార్య అనుగుణంగా మెలుగుతూ ఆయన అనురాగం పొంది దాంపత్య జీవితాన్ని సాగిస్తూ అతి త్వరలోనే ఆమె గర్భవతి అవుతుంది. ఆ తరువాత రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకనాడు ఆయన తిరిగి వచ్చి ఒక చెట్టు నీడన తన భార్య యొక్క తొడ మీద తల పెట్టుకుని నిద్రపోతూ ఉంటాడు. ఇక సూర్యుడు పడమటి కొండకు చేరుకుంటాడు. మునీంద్రుడు గాఢంగా నిద్రిస్తూ ఉంటాడు. అప్పుడు ఆమె ఆలోచనలో పడుతుంది. ఇది సంధ్యా సమయంలో జరగవలసినటువంటి వేద విహితమైనటువంటి కర్మలకు లోపం రాకూడదు కదా, మరి ఇప్పుడు ఈయన లేపితే ఈయన కోపం వస్తుందేమో, లేపకపోతే ధర్మలోపం జరుగుతుంది కదా, మరి ఆయనకు కోపం వస్తే అది నేనే భరించాలి, ధర్మలోపం జరగకూడదు కదా అని చెప్పి నిశ్చయించుకొని నిద్ర లేపుతుంది. ఇక ఆయన నిద్రకు భంగం కలిగినందుకై ఆయనకు విపరీతమైనటువంటి కోపం రానే వస్తుంది. ఎందుకు నాకు నిద్రాభంగం కలిగించావు అంటూ తీవ్రంగా అడుగుతాడు. దానికి స్వామి, సంధ్యా సమయం అయ్యింది, మీరు విద్యుత్ కర్మలను జరపాలి కదా అని చెబుతుంది. ఎంత వెర్రిదానివే నీవు, నేను నిద్రపోతూ ఉండగా అస్తమించడానికి సూర్యుడికి ఎన్ని గుండెలు కావాలి? నువ్వు నన్ను కోపానికి గురిచేసేలా చేశావు, నేను నిన్ను విడిచిపెడుతున్నాను. అయితే ఇంతకాలం నువ్వు చేసినటువంటి పరిచర్యలు నాకు ఎంతో సంతోషాన్ని కలిగించాయి. ఇప్పుడు నువ్వు గర్భవతివి కాబట్టి సూర్యాసమప్రభమైనటువంటి కుమారుడు నీకు కలుగుతాడు. వాడు ఉభయ వంశాలను కూడా ఉద్ధరిస్తాడు. నీవు నిర్విచారంగా మీ యొక్క అన్నగారి దగ్గరకు వెళ్ళిపో అంటూ తన యొక్క కమండలం తీసుకుని ఆయన వెళ్ళిపోతాడు. విచారంతో జరత్కారు తన అన్నగారి దగ్గరకు వస్తుంది. జరిగినటువంటి విషయం అంతా వింటాడు వాసుకి. తన సోదరుని జరిగినటువంటి విషయాన్ని విని తన యొక్క సోదరుని ఓదార్చి ఆదరంతో చూసుకుంటాడు, ఎంతో ప్రేమతో చూసుకుంటాడు. నెలలు నిండిన తరువాత జరత్కారువు మగబిడ్డను కంటుంది. ఇక వాసుకి పరమానందంతో వారు ఉభయులు కూడా ఉచితమైనటువంటి సేవలు చేయించుకుంటాడు. పెరిగినటువంటి ఆ కుమారుడికి ఆస్తికుడని పేరు కూడా పెడతారు. ఆ బాలుడు పెరిగి పెద్దవాడై సర్వ విద్యలను నేర్చి పలువురు ప్రశంసలు పొందేలాగా పెద్దవాడవుతాడు. ఆస్తికుడే జనమేజ మహారాజు ఆరంభించినటువంటి సర్పయాగాన్ని తన యొక్క తల్లి చుట్టాలైనటువంటి నాగజాతిని మహావిపత్ సముద్రం నుండి రక్షించి ప్రఖ్యాతిని పొందుతాడు. కాబట్టి మహామునులారా, జ్ఞానులైనటువంటి వారు సంసార కోపంలో తమ యొక్క కర్తవ్యం పూర్తి చేసి విరాగులవ్వాలి అంటూ సూత మహర్షి శౌనకాది మహామునులందరికీ కూడా వివరించి చెబుతాడు. భాద్రపద మాసంలో శుక్లపక్షం దేవతా పూజలకు ఉత్కృష్టమైనటువంటి కాలంగా, కృష్ణపక్షం పితృదేవతల యొక్క ఆరాధనలకు అత్యంత ప్రీతికరమైనటువంటి కాలంగా పురాణాలు చెబుతున్నాయి. భాద్రపద మాసంలో కృష్ణపక్షం పితృదేవతలకు అత్యంత ఇష్టమైనటువంటి కాలం కాబట్టి దీనికి పితృపక్షం అని పేరు. ఈ పక్షానికే మహాలయ పక్షం అని కూడా పేరు. ఈ పక్షం శుభకార్యాలకు పనికిరాదు. ఈ పక్షం ముగిసే వరకు ప్రతిరోజు పితృదేవతలకు తర్పణ శ్రాద్ధ విధులను నిర్వహించాలి. కుదరనటువంటి పక్షంలో తమ పితృదేవతలు ఏ తిథినాడైతే మృతి చెందుతారో ఆ పక్షంలో వచ్చేటటువంటి తిథినాడు శ్రాద్ధం నిర్వహించాలి, లేదా ఒక్క మహాలయ అమావాస్యకైనా చేసి తీరాలి. కాబట్టి మానవుడు తాను చేసినటువంటి పాపపుణ్యాల ఆధారంగా నరక స్వర్గ లోకాలు ప్రాప్తిస్తాయి. స్వర్గం చేరడానికి అనేక ద్వారాలు దాటుకుంటూ వెళ్ళాలి. కాబట్టి మన పుణ్యకార్యాల వలన మన పాపాలను కడుక్కుంటూ స్వర్గం వైపు వెళుతూ ఉంటాం. మన మరణం తర్వాత ఆత్మ పూర్తిగా స్వర్గాన్ని చేరలేదు. వారి పాపాలు కడగడానికి వారికి శ్రాద్ధ కర్మలను నిర్వర్తించి వారి పాప విముక్తులను చేసి వారికి విముక్తిని ప్రసాదించాలి. తెలుసుకున్నారు కదండి. తిరిగి మరలా మరొక చక్కని వివరణతో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఈ వివరణ మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి.
Jai Srikrishna.